Yohova హోరేబులో ఇశ్రాయేలీయులతో చేసిన నిబంధనగాక మోయాబు దేశంలో మోషేకు ఆజ్ఞాపించిన నిబంధన వాక్యములు ఇవే. ఇశ్రాయేలీయులందరినీ పిలిపించి మోషే అన్నాడు, మీరు చూస్తూ ఉండగా Yohova ఈజిప్టులో ఫరోకు అతని సేవకులందరికీ అతని సమస్త జనమునకు ఏమి చేశాడో ఆలోచించండి. ఆ గొప్ప శోధనలను, సూచక క్రియలను, మహత్కార్యములను మీరు కన్నులార చూచారు గదా. నేటి వరకు మీరు Yohova నుండి గ్రహించే హృదయాన్ని, చూచే కన్నులను, వినే చెవులను పొంది ఉండలేదు. 40 సంవత్సరాలు నేను మిమ్మను అరణ్యంలో నడిపించాను. అలాగైనా మీరు మీ దేవుడనైన Yohova ను నేనే అని గ్రహిస్తారనుకున్నాను. మీ బట్టలు మీ ఒంటి మీద పాతగిలిపోలేదు, మీ చెప్పులు మీ కాళ్లను పాతగిలిపోలేదు. మీరు రొట్టె తినలేదు, ద్రాక్షరసం మద్యం తాగలేదు. మన మీదికి సీహోను, ఓగు అనే ఇద్దరు రాజులు యుద్ధానికి వచ్చారు. వారిని హతం చేశాము, వారి దేశాన్ని స్వాధీనపరుచుకున్నాము. ఆ భూమిని రూబేనీయులకు, గాదీయులకు, మనష్షే అర్ధగోత్రానికి స్వాస్థ్యంగా ఇచ్చాము. కాబట్టి మీరు చేసేదంతా చక్కగా జరిగేటట్లు ఈ నిబంధన వాక్యాలను అనుసరించి నడుచుకోవాలి. ఇది మోషే చేసిన నాలుగో ప్రసంగం. హోరేబు కొండమీద దశాజ్ఞలు ఇవ్వబడినవి. దానినే మోషే ధర్మశాస్త్రం అంటారు. అయితే ఇప్పుడిక్కడ దేవుడు పాలస్తీనా భూ నిబంధనను ప్రకటిస్తున్నాడు. వారు వాగ్దత్త భూమిలో ప్రవేశించకముందే దేవుడు ఈ నిబంధనను వారికి వినిపిస్తున్నాడు. వింటున్నవారు యువకులు. పాతతరం గతించిపోయింది. కాదేషు బర్నేయా సంఘటన చరిత్రలో భాగమైపోయింది. ఆ తరం వారంతా రాలిపోయారు. వారిలో యెహోషువ, కాలేబు మాత్రమే మిగిలి ఉన్నారు. దేవుడు ఎన్ని అద్భుతాలు చేసి చూపినా ప్రజలు గ్రహించలేకపోతున్నారు. యెషయా ఇదే విషయమై ఎంతో ఆందోళన చెందాడు. రోమాపత్రిక 11వ అధ్యాయం 8వ వచనంలో కూడా పౌలు ఇదే భారాన్ని వ్యక్తం చేశాడు. నేటి వరకు దేవుడు వారికి నిద్రమత్తు గల మనస్సును, చూడలేని కన్నులను, వినలేని చెవులను ఇచ్చి ఉన్నాడని రాయబడి ఉన్నది. దీనికి అర్థమేమిటి? దేవుడు వారిని విసర్జించాడనే? కాదు. వారు ఎప్పటికైనా గ్రహిస్తారని దేవుడు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాడు. ప్రజలు తమ కన్నులు చెవులు తెరవాలి. దేవుడు అట్టి కృప వారికి అనుగ్రహించాలి. వారు సువార్తను అర్థవంతంగా వినాలి. కొందరు వింటారు గాని గ్రహించలేరు. దేవుని వాక్యాన్ని మనం బోధిస్తున్నామంటే అందులో మన ఉద్దేశ్యం ప్రజలకు కనువిప్పు కలగాలని. దేవుని వాక్యం ప్రజాహృదయాలలో పనిచేయాలి. ప్రజలకు దేవునితో సంబంధం తెగిపోయింది. దానిని వాక్యం ద్వారా పునరుద్ధరించాలి. ఇది ప్రతి క్రైస్తవుడు చేయవలసిన పని.
అరణ్యంలో దేవుడు వారిని నడిపించాడు, పోషించాడు, బట్టలిచ్చాడు. దానిని బట్టి అయినా వారికి కనువిప్పు కలగాలి. కొందరంటారు, దేవుడు మా మధ్య అద్భుతాలు చేస్తే నమ్ముతాము. అది ఒట్టిమాట. అరణ్యంలో తిరుగాడుతుండగా దేవుడు వారి పట్ల ఎన్నో అద్భుతాలు జరిగించాడు. అయినా వారు నమ్మలేదు. ప్రజలు ఎందుకు నమ్మరు? రుజువులు లేకనా? కాదు. అసలు సమస్య వారి హృదయాలలో ఉన్నది. వారి అంతరంగంలో దేవునికి విరుద్ధమైన భావనలున్నాయి. వారికి దేవుని కార్యక్రమాలంటే ఇష్టం లేదు. మానవ హృదయం విషకలుషితమైనది, ఘోరమైన వ్యాధి గలది. రోమాపత్రిక 8వ అధ్యాయం 7-8 వచనాలు, శరీర స్వభావము గలవారు దేవుణ్ణి సంతోషపరచనేరరు. శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది. అది దేవుని ధర్మశాస్త్రానికి లోబడదు, ఏమాత్రమూ లోబడనేరదు. ఇశ్రాయేలీయులు 1500 సంవత్సరాలు ధర్మశాస్త్రం కింద ఉన్నారు. దేవుడెంతో వారిని పరీక్షించాడు. ఇందులో తేలిన సారాంశం ఏమిటంటే, శరీర స్వభావం దేవుణ్ణి సంతోషపెట్టజాలదు. మోషే అప్పటి ప్రజలకు వారి గత చరిత్రను జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని ప్రేమను వారికి వివరించి చెప్తున్నాడు. పాలస్తీనా నిబంధనను వారికి పరిచయం చేస్తున్నాడు. ఇప్పుడు ద్వితీయోపదేశకాండం 29వ అధ్యాయం 10వ వచనం నుండి, మీరందరూ నేడు మీ దేవుడైన Yohova సన్నిధిలో నిలిచి ఉన్నారు. ఆయన నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణం చేశాడు. నేడు మిమ్మును తనకు స్వజనముగా నియమించుకున్నాడు. ఆయన నిబంధనలో ప్రమాణములో మీరు పాలు పొందాలని కోరుతున్నాడు. మీలో ముఖ్యులు, మీ గోత్రపు వారు, మీ పెద్దలు, మీ నాయకులు, మీ పిల్లలు, మీ భార్యలు, మీ శిబిరంలో ఉన్న పరదేశులు, కట్టెలు నరికేవారు మొదలుకొని నీళ్లు తోడేవారి వరకు, అనగా ఇశ్రాయేలీయులలో ప్రతివాడు ఇక్కడున్నాడు. ఇక్కడ నేడు మనతో కూడా ఉండని వారికి సహితం ఈ నిబంధన ప్రమాణం వర్తిస్తుంది. మనం ఈజిప్టు దేశమందు ఎలా నివసించామో, ఆయా జనముల మధ్య నుండి మనము ఎలా దాటి వచ్చామో మీరెరుగుదురు. వారి హేయక్రియలను, కర్రతో, రాతితో, వెండితో, బంగారంతో చేయబడిన వారి విగ్రహాలను మీరు చూచారు గదా. నేడు ఈ నిబంధన మీతో చేస్తున్నానంటే దీన్ని బట్టి మీరు అన్యదేవతలను పూజించకూడదు. ఆ విధంగా దేవుని వద్ద నుండి తొలగిపోయిన హృదయం గల పురుషుడే కాని, స్త్రీయే గాని, కుటుంబమే గాని, గోత్రమే కాని నేడు మీలో ఉండకూడదు. మరణకరమైన దుష్కృత్యానికి మూలమైనది ఏదీ మీలో ఉండకూడదు. అట్టి పనులు చేసేవారు అనుకోవచ్చు, మద్యం చేత దప్పి తీర్చుకుంటాము.
నేను హృదయ కాఠిన్యంతో ప్రవర్తిస్తున్నప్పటికీ నాకు క్షేమమే కలుగుతుంది, నేను Aashirvadam పొందుతాను. అది పొరపాటు. Yohova వానిని క్షమించనొల్లడు. అట్టివాడు మీలో ఉంటే నిశ్చయముగా Yohova కోపము ఓర్వమి అతని మీద పొగరాజుతుంది. ఈ గ్రంథంలో రాయబడిన శాపములన్నీ వానికి తగులుతాయి. అతని పేరు ఆకాశం కింద ఉండకుండా తుడిచివేయబడుతుంది. ఇశ్రాయేలీయుల గోత్రములన్నిటిలో నుండి Yohova వాణ్ణి వేరు చేస్తాడు. ఈ గ్రంథంలో రాయబడిన నిబంధన శాపములన్నిటిని బట్టి వానికి కీడు కలుగుతుంది. కాబట్టి అందరూ Yohova యొక్క ఈ మహాకోపాగ్నికి హేతువేమిటో అని ఆలోచిస్తారు. మీ తరువాత తరం, దూరదేశం నుండి వచ్చే పరదేశులు, సమస్త జనములు ఆ దేశం యొక్క తెగుళ్లను సంకటములను చూస్తారు. Yohova తన కోపోద్రేకం చేత నశింపచేసిన సొదొమ, గొమొర్రా, అర్మా, సెబోయీము వాటి వలె ఆ సమస్త దేశము గంధకము చేత ఉప్పు చేత చెడిపోయి ఉంటుంది, విత్తబడదు, అందులో ఏదీ పుట్టదు, దానిలో ఏ కూర మొక్క మొలవదు. వారు చెప్పుకుంటారు, వారి పితరుల దేవుడైన Yohova ఈజిప్టు దేశంలో నుండి వారిని రప్పించిన తరువాత ఆయన తమతో చేసిన నిబంధనను వారు నిరాకరించారు. తాము ఎరగని అన్యదేవతలను పూజించి వాటికి నమస్కరించారు. గనుక దానిమీద Yohova కోపం రగులుకున్నది. ఈ శాపములన్నింటినీ ఈ దేశం మీదికి ఆయనే తెప్పించాడు. Yohova తన కోపోద్రేకము చేత, అత్యుగ్రత చేత తమ దేశంలో నుండి వారిని పెళ్లగించి నేడు ఉన్నట్లుగా వారిని వెళ్లగొట్టి పరాయి దేశానికి అప్పగించాడు. ఇప్పుడు 29వ వచనం జాగ్రత్తగా వినండి. రహస్యములు మన దేవుడైన Yohova కు చెందినవే. అయితే మనం ఈ ధర్మశాస్త్రవాక్యములన్నిటినీ అనుసరించి నడుచుకునేటట్లు బయలుపరచబడినవి ఎల్లప్పుడూ మనవి, మన సంతతి వారివి అయి ఉంటాయి. సోదరీ సోదరులారా, గ్రహించండి, పాలస్తీనా నిబంధన ఎట్టి షరతులు లేనిది. అయితే వారు దేవునికి విధేయులై ఉన్నంతవరకే ఆ దేశంలో ఉంటారు. అవిధేయులైతే వారికి ఏమి సంభవించబోతున్నదో దేవుడు ముందుగానే చెప్తున్నాడు. ఈ నిబంధన ఫలించాలంటే వారు విధేయులై ఉండాలి. దేవుడు అన్నంతా జరిగింది. 22వ వచనంలో దేశం చెడిపోతుంది అన్నాడు. దూరదేశము నుండి వచ్చే పరదేశులు ఎందుకా దేశం పాడైపోయిందో తెలుసుకుంటారు. దేశం అంటే మనుష్యులు, అక్కడి మట్టే కాదు మనుషులు కూడా భ్రష్టులైపోతారన్నాడు దేవుడు.
యేసు ప్రభు ఈ లోకంలో సంచరించినప్పుడు ఆలివ్ కొండ వృక్షాలతో నిండి ఉన్నది. శత్రువులు వచ్చి ఆ చెట్లన్నీ కొట్టేశారు. దేశాన్ని బీడు భూమిగా చేసి విడిచారు. దేవుని శాపం మనుష్యుల మీదికే కాదు, వారు నివసించే భూమి మీదికి కూడా వస్తుంది. దేవుడు చెప్పదలుచుకున్నదంతా చెప్పలేదు, చెప్పినంతవరకు చాలు. అక్కడి భూమిని గురించి దేవుడు చెప్పాడు. ఆ భూమి ఇంకా అక్కడ ఉంది. నీటి ఎద్దడి ఉన్నది. వ్యవసాయానికి ఇంకా ఎంతో నీరు కావాలి. కోట్ల కొలది ప్రజల క్షేమానికి, మనుగడకు నీటి సరఫరా అవసరం. యెరికో నుండి యెరూషలేము వరకు దేవుడు చెప్పినట్లు అది పాలు తేనెలు ప్రవహించే దేశం అవ్వాలి. వారు తమ దేవునికి విధేయులైతే తప్పక ఆయన చెప్పిందంతా వారి పట్ల జరుగుతుంది. ఆశీర్వాదాలు సమృద్ధిగా ప్రాప్తిస్తాయి. ఇప్పుడు మనం 30వ అధ్యాయంలోకి వస్తున్నాము. ఈ అధ్యాయమంతా పాలస్తీనా నిబంధన, ఇశ్రాయేలుతో దేవుడు చేసుకున్న నిబంధన. మొదటి 2 వచనాలు, నేను నీకు వినిపించిన ఈ సంగతులన్నీ, అనగా దీవెన శాపము నీ మీదికి వచ్చిన తరువాత నీ దేవుడైన Yohova నిన్ను వెళ్లగొట్టించిన సమస్త జనముల మధ్యను వాటిని జ్ఞాపకం చేసుకొని నీ దేవుడైన Yohova వైపునకు తిరిగి నేను నేడు నీకాజ్ఞాపించే సమస్తమును బట్టి నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణాత్మతో ఆయన మాట నీవు నీ సంతతి వారు విన్నయెడల నీ దేవుడైన Yohova చెరలోని మిమ్మును తిరిగి రప్పిస్తాడు. ఇక్కడ దేవుడు 7 వాగ్దానాలు చేస్తున్నాడు. వీటికి షరతులేవీ విధించబడలేదు. వీరు జాతులన్నిటి మధ్యకు చెదరగొట్టబడతారు. అవిధేయత, అవిశ్వాసం వారిలో ఏమాత్రమున్నా దేవుడు వారిని తొలగిస్తాడు. ఇశ్రాయేలీయులు ఉత్తరోత్తర పశ్చాత్తప్తులవుతారు. దేవుని వైపునకు మరలి వస్తారు. దేవుడు వారి పట్ల ఎంతో కృపచూపుతున్నాడు. దేవుడు వారిని తమ దేశానికి రప్పించినందుకు వారు విధేయులై ఉండాలి. ఇశ్రాయేలును దేవుడు సమకూరుస్తాడు. పాత నిబంధనలోని ప్రవచనాలలో 12 ఇశ్రాయేలు స్వదేశాగమనాన్ని గూర్చిన ప్రవచనాలే. ఆయన మిమ్మును కరుణించి మీ దేవుడైన Yohova ఏ ప్రజల మధ్యకు మిమ్మును చెదరగొట్టాడో వారిలో నుండి తాను మిమ్మును సమకూర్చి రప్పిస్తాడు. వారి మెస్సీయా తిరిగి వస్తాడు. ఆయన రెండో రాకడను గూర్చిన వాగ్దానం ఇక్కడ మొదటిసారి బహుతేటగా వివరించబడింది. మెస్సీయా రాబోతున్నాడు.
ఇంకా ఈ ప్రవచనం నెరవేరలేదు. ఆయన వస్తేనే కాని ఆ దేశంలో శాంతి భద్రతలు ఉండవు. 4వ వచనం, మీలో ఎవరైనా ఆకాశ దిగంతాలకు వెళ్లగొట్టబడినా అక్కడ నుండి నీ దేవుడైన Yohova మిమ్మును సమకూర్చి రప్పిస్తాడు. నీ పితరులకు స్వాధీనపరచిన దేశమున నీ దేవుడైన Yohova నిన్ను చేరుస్తాడు. నీవు దానిని స్వాధీనపరుచుకుంటావు. ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపచేస్తాడు. ఇది నాలుగో వాగ్దానం. ఇశ్రాయేలు ఆ దేశాన్ని స్వాధీనం చేసుకుంటారు. దీనికి షరతులేమీ లేవు. దేవుడు తన ప్రజలను సమకూర్చి వాగ్దత్త భూమిలోకి తెస్తాడు. ఇక ఐదో వాగ్దానం, నీవు బతుకుటకై నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణాత్మతో నీ దేవుడైన Yohova ను ప్రేమించేటట్లు ఆయన తనకు లోబడునట్లు నీ హృదయానికి నీ సంతతి వారి హృదయానికి సున్నతి చేస్తాడు. ఇదే వాగ్దానం యిర్మీయా, హోషేయా గ్రంథాలలో పునరుద్ఘాటించబడింది. అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో దీనిని పేర్కొన్నాడు. ఇకపోతే ఆరో వాగ్దానం, ఇశ్రాయేలుకు ఎవరు శత్రువులో వారికి దేవుడు తీర్పు తీరుస్తాడు. ఇశ్రాయేలీయులు తిరిగి వస్తారు. వారు దేవుని స్వరానికి లోబడతారు. ఇది దేవుని కృప. వారి శత్రువులకు దేవుడే తీర్పు తీరుస్తాడు. 8వ వచనం, మీరు తిరిగి వచ్చి Yohova మాట విని నేను నేడు నీకు ఆజ్ఞాపించే ఆయన ఆజ్ఞలన్నిటినీ గైకొంటావు. ఇప్పుడు ఏడో వాగ్దానం, ఇశ్రాయేలుకు సంపూర్ణమైన దీవెనలు ప్రాప్తిస్తాయి. నీ దేవుడైన Yohova నీ చేతి పనులన్నిటి విషయములోను, నీ గర్భఫల విషయములోను, నీ పశువుల విషయములోను, నీ భూమి పంట విషయములోను నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు రాయబడిన ఆయన ఆజ్ఞలను కట్టడలను నీవు గైకొని నీ దేవుడైన Yohova మాట విని నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణాత్మతో నీ దేవుడైన Yohova వైపు మళ్ళునప్పుడు Yohova మీ పితరులయందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు నీయందు ఆనందించి నీ వైపు మరలుతాడు. ఇప్పుడొక ప్రశ్న మనకు ఎదురవుతున్నది. ఈ ప్రజలు ఎప్పుడు తమ దేశానికి తిరిగి వస్తారు? దానికి ఒకటే జవాబు, వారు తమ దేవునికి విధేయులైనప్పుడే తిరిగి వస్తారు. అలా విధేయులు కాకుండా తిరిగి వచ్చినా ఆ దేశమందు వారికి ఆశీర్వాదము ఉండదు. దేవుడే వారిని సమకూరుస్తాడు. అది నెరవేరబోయే ప్రవచనం. దేవుడు వారిని తెచ్చినప్పుడు దేవుని ప్రవచనం నెరవేరినట్లు.
11 నుండి 14 వచనం వరకు. నేడు నేను నీకు ఆజ్ఞాపించే ఈ ధర్మమును గ్రహించడం మీకు కఠినమైనది కాదు, దూరమైనది కాదు. మనము దానిని విని గైకొనేటట్లు ఎవడు ఆకాశమునకు ఎక్కిపోయి మన వద్దకు దానిని తెస్తాడు అని నీవు అనుకోవడానికి అది ఆకాశమందు ఉండేది కాదు. మనము దానిని విని గైకొనేటట్లు ఎవడు సముద్రము దాటి మన వద్దకు దానిని తెస్తాడు అని నీవు అనుకొననేలా? అది సముద్రపు అద్దరి మించునది కాదు. నీవు దానిని అనుసరించడానికి ఆ మాట నీకు బహు సమీపముగా ఉన్నది. నీ హృదయమున నీ నోటా ఉన్నది. దేవుని ఆజ్ఞలు మాకు తెలియవు అని ఇశ్రాయేలీయులు చెప్పడానికి వీల్లేదు. అవి వారికి అతి దగ్గరగా ఉన్నాయి. అవన్నీ వారికి బాగా తెలుసు. సోదరీ సోదరులారా, ఈ రోజున అందరూ సువార్త వింటున్నారు. రక్షణ కోసం నీవు పరలోకానికి వెళ్ళనక్కర్లేదు, సముద్రాలు దాటనక్కర్లేదు. రక్షణ సువార్త ఇదిగో ఇక్కడే ఇప్పుడే రేడియో వాయు తరంగాల ద్వారా మీకు అతి దగ్గరగా వచ్చింది. నీవు విన్నదానిని గురించి ఏమి తీర్మానం చేసుకుంటావో అది నీ బాధ్యత. నీ తీర్మానం స్వచ్ఛందమై ఉండాలి. మేమైతే వాక్యం ప్రకటిస్తున్నాము, అది మీ చెవుల్లోకి దూరుతున్నది, అది నీ కంటికి ఎదురుగా Bible లో ఉన్నది. రోమాపత్రిక 10వ అధ్యాయం 6 నుండి 10వ వచనం వరకు పౌలు ఇదే మాట అంటున్నాడు. విశ్వాసమూలమైన నీతి ఈలాగు చెప్తున్నది, ఎవడు పరలోకములోనికి ఎక్కిపోతాడు అనగా క్రీస్తును క్రిందికి తెచ్చుటకు, లేక ఎవడు అగాధములోనికి దిగిపోతాడు అనగా క్రీస్తును మృతులలో నుండి పైకి తెచ్చుటకు అని నీవు నీ హృదయములో అనుకోవద్దు. అదేమని చెప్తున్నది? వాక్యము నీ వద్ద, నీ నోట, నీ హృదయములో ఉన్నది. అది మేము ప్రకటించే విశ్వాసవాక్యమే. అదేమనగా, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపాడని నీ హృదయమందు విశ్వసిస్తే నీవు రక్షించబడతావు. ఏలయనగా నీతి కలిగేటట్లు మనుష్యుడు హృదయములో విశ్వసిస్తాడు, రక్షణ కలిగేటట్లు నోటితో ఒప్పుకుంటాడు. పౌలు ఇక్కడ పాలస్తీనా నిబంధనలోని ప్రవచనాన్ని ఉదహరిస్తున్నాడు. ఇశ్రాయేలుతో దేవుడు చేసిన నిబంధన ఇది. అయితే పౌలు విశ్వాసము, నీతి అనే అంశాలను ప్రతిపాదిస్తున్నాడు. ఈ సందర్భంలో మా శ్రోతలకు యిర్మీయా గ్రంథం 24వ అధ్యాయం 7వ వచనం, 31వ అధ్యాయం 31 నుండి 33వ వచనం వరకు జ్ఞాపకం చేయగోరుతాము.
వారు పూర్ణ హృదయముతో నా వద్దకు తిరిగిరాగా వారు నా జనులగునట్లు, నేను వారి దేవుడనగునట్లు నేను Yohova నని నన్నెరుగు హృదయమును వారికిస్తాను. ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోనూ యూదావారితోనూ క్రొత్త నిబంధన చేసే దినములు వస్తున్నాయి. అది ఈజిప్టులో నుండి వారిని రప్పించటానికి నేను వారిని చెయ్యి పట్టుకొనిన రోజున వారి పితరులతో నేను చేసిన నిబంధన వంటిది కాదు. నేను వారి పెనిమిటినైనను వారు ఆ నిబంధనను భంగం చేశారు. ఈ దినములైన తరువాత నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ చేయబోయే నిబంధన ఇదే. వారి మనస్సులలో నా ధర్మవిధిని ఉంచుతాను, వారి హృదయము మీద దానిని రాస్తాను. Yohova వాక్కు ఇదే. సోదరీ సోదరులారా, మరచిపోకండి, మన దేవుడు నిబంధన దేవుడు. యేసుక్రీస్తునందు మనతో కొత్త నిబంధన చేసుకున్నాడు. మనము నిబంధన ప్రజలం. అయితే ప్రియ శ్రోత, నీవు ఈ యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకుడుగా ఎరుగుదువా? లేకపోతే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం.